అన్ని మసీదుల తరఫున మేమందరము ఈరోజు కాశ్మీర్లో జరిగినటువంటి దుర్ఘటనను ఖండిస్తూ, నిరసిస్తూ, చనిపోయిన వ్యక్తులకు ఆత్మశాంతి కలగాలనే ఉద్దేశంతో మేమంతా హిందూ ముస్లింలు భాయ్ భాయ్, మేమంతా భారతీయులం. చనిపోయింది ఏ కులస్తుడైనా కానీ, ముస్లిం అయినా కానీ, హిందూ అయినా ఎవడైనా కానీ అందరిది ప్రాణమే. అమాయకులు టూరిస్టుకు పోయినటువంటి అమాయకులను చంపడం చాలా పెద్ద నేరమని మొత్తం ప్రపంచమంతా దీన్ని ఖండిస్తుంది. దీన్ని ఖండించాలనే ఉద్దేశంతో మైదుకూరులో ముస్లిం సోదరులందరము నిన్నటి నుంచి ఎంత బాధపడుతున్నామంటే అంత బాధపడుతున్నాము. దీంట్లో వాళ్ళను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వం వాళ్ళని మళ్ళా కోర్టులు పంపించడము, అక్కడ పంపించడం, ఇక్కడ ఎన్ని లేకుండా నడి రోడ్డులో వాళ్ళని ఉరి శిక్ష తీసి ఎట్టయితే వాళ్ళు కాల్చినారో వాళ్ళని కూడా అట్నే కాల్చాలని మేమందరం కోరుకుంటూ ఈ దుర్ఘటనలు ఎప్పుడు కూడా జరగకుండా గుర్తుండేటట్టుగా ప్రజలు ప్రభుత్వం తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ మేమంతా ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి సన్నిభావంగా మీకు ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మేము ఈ ర్యాలీ చేసే ఉద్దేశం.
పెహల్గాం కాశ్మీర్లోకి పాకిస్తాన్ నుండి కొంతమంది దుర్మార్గులు, దుండగులు చొరబడి అనవసరంగా ఇక్కడి నుంచి యాత్రికులు కొంతమంది కాశ్మీర్ వెళ్ళడం జరిగింది. వారిని కులాలకు మతాలకు అతీతంగా వాళ్ళు వీళ్ళని చూడకుండా భయంకరంగా కేవలం వాళ్ళు చేయాల్సిన దుర్ఘటన చేసి అందరినీ భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి ఈ విధంగా చేయడం జరిగింది. కానీ దీనికి మేమంతా అందరం భారతీయులం, ముస్లిం లేదు, హిందూ లేదు, అందరం మేమంతా భారతీయులం. ముందుగా భారతీయులం, తర్వాత మేమంతా భాయ్ భాయ్గా ఉంటాం, కలిసిమెలిసి ఉంటాం. ఎలాంటి సంఘటన జరిగినా కూడా మేమందరము అదరము బెదరము అని చెప్పి మేము సంకేతాలు పంపించడానికే ఈరోజు Mydukur నుండి ప్రతి మసీదు నుండి వచ్చిన ముస్లిం భాయ్ అయితేనేమి, ముస్లిమేతరులు అయితేనేమి, అందరం మేమంతా కలిసి ఈ ర్యాలీని విజయవంతం చేసుకొని అక్కడ జరిగిన దుర్ఘటనకు మేమంతా చింతిస్తూ కేవలం ఇలాంటి దుర్ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మా మత గురువులు కానీ ఇక్కడ వచ్చిన ముస్లిం బాయ్స్ కానీ అందరము మేము ఈ ర్యాలీని విజయవంతం చేసుకుని అలాగే ఇలాంటి దుర్ఘటన చేసినటువంటి దుండగులను కఠినంగా శిక్షించి కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ చనిపోయిన వారికి మేము నివాళులు అర్పిస్తూ అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఇలాంటి దుర్ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా చేయాలని చెప్పి మేమందరం కోరుకుంటూ జై హింద్.